తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో కుంభరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కుంభరాశి వారికి ఈ మార్చి నెల ఎలా ఉండబోతుంది అంటే మహాద్భుతముగాను యోగవంతముగాను ఉండబోతుంది అనేటువంటి తెలియజేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఎలా నడుస్తూ ఉండినా అంటే వాళ్ళ నడక ఒక ఉన్నతమైనటువంటి మార్గము వైపు నడక అనేటువంటిది వాళ్ళకే తెలియకపోయినా ఊరికే అలా బయటికి పోయొస్తాను అని అన్నా, అలా బయటికి పోతే వాళ్లకు ఏదో ఒక స్ఫురణకు రావటము, దానికి ఎలా మనం కష్టపడి చేసుకోవాలి అనేటువంటి ఆలోచన కలగటము, ఆ ఆలోచన రావటము ఆలస్యము లేదు, దాన్ని ఆచరణ రూపములో పెట్టుకోవటం అనేటువంటిది జరగటము, ఆచరణలో పెట్టింది ఆలస్యము లేదు, మంచి ఫలాలు మనకు రాబోతున్నాయి అనేటువంటి సూచనలు వాళ్ళకే తెలియటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. మనల్ని ఎవరూ పట్టించుకోలేదులే అని అనుకునేటువంటి వాళ్లకు కూడా, అంటే ఈ రాశి వాళ్లకు ఎక్కడో కనుమరుగైనటువంటి వాళ్లను కూడా మళ్ళా ఉన్నతమైనటువంటి స్థితికి రావటానికి దోహదపడుతుంది అనేటువంటిది తెలియజేస్తుంది. వీళ్ళ యొక్క మాటకు విలువ పెరగటము, వీళ్లను అనుసరించేటువంటి విధానముగా వీళ్ళ నడవడిక ఉండటము, స్వయం ప్రతిపత్తితో ఎవరి దయాదాక్షిణ్యాల మీద కాకుండా వాళ్లకు వాళ్ళు ఒక వెలుగు వెలగాలి అనేటువంటి దానికి వాళ్ళని వాళ్లే మలుచుకొని నేను ఇలా వెళ్ళాలి అని ముందుకు వెళ్ళటం, తద్వారా అందరి మన్ననలు పొందటం అనేటువంటిది జరుగుతుందిగాక అందరికీ మేలు చేసేటువంటి విధానంగాను ఆదర్శవంతముగాను ఉండేటువంటి విధానముగా వీళ్ళ యొక్క పోకడ ఉండబోతున్నది ఈ మాసం. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి లక్షలలో జీతాలు పెరిగినా ఆశ్చర్యము లేదు. ఉన్నతమైనటువంటి చోటికి వీళ్లను ట్రాన్స్ఫర్ చేసి పంపించినా ఆశ్చర్యము లేదు. వీళ్ళు ఉద్యోగాలు చేసేటువంటి సంస్థ ద్వారా విదేశాలకు వెళ్ళండి అనేటువంటి విధానముగా పంపించి ప్యాకేజీలు పెంచినా ఆశ్చర్యం లేదు.
చూడండి, ఇక స్నేహితుల ద్వారా మంచి సాంగత్యము ద్వారా కొన్ని విషయాలు తెలుసుకొని కొన్ని ఇది చేసుకుంటే నీ జీవితానికి బాగుంటుంది అని గనక ఎవరైనా చెప్పారు అంటే దాన్ని ఎలా చేసుకోవాలి అనేటువంటి విధానంగా అవి చేసుకోవడానికి మొదలుపెట్టడం, తద్వారా ఉన్నతమైనటువంటి ఇదికి ఎదగాలి అనేటువంటి కోరికతో ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. కాక వీళ్ళు విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని విస్తరింపజేసుకోవటానికి నలుగురి సహకారాలు కోరటము, వాళ్ళు సరే అనటము, తద్వారా వ్యాపారాన్ని పెంచుకోవటము, వ్యాపారములోకి కొంతమందిని ఆహ్వానించటము, కొంతమంది యొక్క సహకారము అవసరము అనేటువంటి విధానముగా దగ్గర పెట్టుకోవడం చేయడము, కలిసి మెలిసి చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళు మనస్సులో ఎంత దృఢ సంకల్పముతో గనక అనుకుంటారో ఇది కావాలి అని అంతే సంకల్ప బలముతో అడుగులు ముందుకు వేస్తారు. అలాగే ముందుకు వెళ్ళి సాధించుకుంటారు కూడా. వీళ్ళ అనూహ్యముగా డబ్బు రావటం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళ కార్లు కొంటారు, ఇళ్ళు కొంటారు, స్థలాలు కొనుక్కుంటారు. చూడండి, ఒకరికి సహకారం ఎప్పుడో చేసినటువంటి దానికి వీళ్ళు ఇప్పుడు వాళ్ళ యొక్క సహకారాన్ని వీళ్ళు పొందుతారు. అనూహ్యముగా వాళ్ళు వచ్చి మేము చేస్తాములే పట్టండి, మీకు మేము ఉన్నామని చెప్పి ఇవ్వటం చేయటం జరుగుతుంది. భార్య రూపకముగా వీళ్లకు బాగా కలిసి రావటం అనేటువంటిది జరుగుతుంది. కాక ఇంట్లో గృహిణి వలన వీళ్లకు చాలా వరకు కలిసి వస్తాయి, మేలు జరుగుతుంది. మామూలుగా స్తబ్దతగా మా పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుండే వాళ్ళు కూడా ఒక వెలుగు వెలగటానికి మంచి మార్గం ఏర్పడుతున్నది. వచ్చే ఉగాది పండుగ నుండి ఇంకా చాలా మహాద్భుతమైనటువంటి గజకేసరి యోగం అనేటువంటిది ఉన్నది. చెప్పకనే చెప్తున్నాను, తర్వాత ఇంకా చాలా మంచివి ఉన్నాయి చెబుతాను నేను ఎట్లాగో.
ఉగాది ఉంది కాబట్టి మనకి.
మంచి యోగాలు అనేటువంటివి పొందబోతున్నారు వీళ్ళు. అంటే కీర్తి ప్రతిష్టలు రావటం జరుగుతుంది. ఈ మాసము ఉగాది పండుగ నాడు వచ్చేటువంటి గ్రహస్థితులకు ఈ మాసములో మంచి ఒక మార్గం అనేటువంటిది ఏర్పడబోతున్నది వీళ్లకు అనేటువంటిది తెలియజేస్తున్నారు. ఇక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఖచ్చితముగా ఉన్నతమైనటువంటి స్థానములో కూర్చోవటానికి కావాల్సినటువంటి మార్గం ఏర్పడబోతున్నది వీళ్లకు. దానికి సంబంధించి ముందుకు వెళతారు. తప్పకుండా విజయం వైపు అడుగులున్నాయి, విజయం సాధిస్తారు కూడా.
విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళు వెళ్ళ వెళతారు. అక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా మంచి ఇదితో ఉంటారు. అన్ని రంగాల్లోనూ ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలవంతముగానే ఉన్నది ఈ కుంభరాశి వాళ్ళకు.
ఇప్పుడు పరిహారం అంటే ఏం చేయాలండి రాశివారు?
ఈ రాశి వాళ్ళు ఎక్కువగా పరిహారము ఇంత బాగుంది కదా పరిహారం ఏమిటి అని అనుకోవచ్చును. అధికస్య అధికం ఫలం అన్నట్టుగా ఇంకా ఇంకా మేలు జరగాలి, ఎక్కడో చిన్నపాటి ఇబ్బందులు ఉన్నాయి అనుకునేటువంటి వాళ్ళకు కానీ, మేలు జరగాలి అని కోరుకునేటువంటి వాళ్లకు కానీ వీళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారం ఏమిటి అంటే అమ్మవారి ఆరాధన. అమ్మవారికి కాస్త పసుపు కుంకాలు ఇవ్వటం అనేటువంటిది, ద్రవిక పీసులు కానీ లేదా కాస్త బియ్యము పోసి వడిగట్టి ఒడిబియ్యము లాంటివి ఇవ్వటము కానీ ఇలాంటివి చేసుకుంటే మేలు జరుగుతుంది గాక అనేటువంటి తెలియజేస్తుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
జయవస్తు.